ఐదు సంవత్సరాల తర్వాత మరి ఆంధ్ర ప్రజలు ఎంతో సంతోషంగా ఈరోజు పండగ వాతావరణం జరుగుతుంది. మరి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అక్కడ ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. మరి ఇక్కడ కాకినాడ సిటీ నియోజకవర్గంలో వనమాడి ఉమాశంకర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ కేక్ కట్ చేయడం, మహిళలతో కేక్ కట్ చేయడం జరుగుతుంది. ముప్పై నాలుగో డివిజన్లో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మరి ఈ కార్యక్రమానికి మా వార్డుకి సంబంధించిన పెద్దలందరూ కూడా ఇచ్చేయడం జరిగింది, మహిళలందరూ కూడా ఇచ్చేయడం జరిగింది. మా వనమాడి వెంకటేశ్వరరావు గారు అత్యధిక మెజార్టీ కాకినాడ నియోజకవర్గం ఏర్పడిన తర్వాత యాభై ఆరు వేల చిల్లర మెజార్టీతో ఆయన అఖండ విజయం సాధించడం జరిగింది. మరి దీనికి సహకరించిన కాకినాడ ప్రజలందరికీ కూడా మా తెలుగుదేశం కుటుంబం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
స్వీకారం సందర్భంగా ఉమాగారి ఆధ్వర్యంలో పండగ కింద ఒక పెద్ద భోగి పండగ కింద చేయించుకుంటున్నాం. అంతా సక్రమంగా జరుగుతుంది. ప్రతి వార్డులో కూడా సంప్రదిస్తున్నారు. ప్రతి కార్యకర్త కూడా కష్టపడుతున్నారు. అలాగే ఉమాగారి ఆధ్వర్యంలో కేక్స్, బాంబ్స్ అన్నీ తయారు చేసి అన్నీ రెడీగా చేసి చేసుకున్న పండగ కింద అంతా ఉమాగారి ఆధ్వర్యంలో జరుగుతుంది. జై కొండబాబు, జై ఉమాశంకర్.
పన్నెండో తారీఖున మా బిగ్ బాస్ చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం జరుగుతుంది. అక్కడ అక్కడ ఆయన ప్రమాణ స్వీకారం చేస్తుంటే మా ఆనందం ఇక్కడ కేక్ కటింగ్ తో ఇక్కడ అందరు జనాలతో మేము ఇక్కడ డబ్బులతో అందరు అన్నిటితో ఇక్కడ జరుపుకుని ఆనందం జరుపుకుంటున్నాము.
జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై మోడీ, జై కొండబాబు, జై ఉమాశంకర్ గారు. కాకినాడ టీడీపీ కార్యకర్తలు కూడా మా టీడీపీ ప్రభుత్వం వచ్చినందుకు మా కాకినాడ లోకల్ మార్కెట్ లో సీఎం ప్రమాణ స్వీకారం నిమిత్తం అందరికీ మన కొండబాబు గారు ప్రమాణ స్వీకారం కేక్ కటింగ్ చేస్తున్నాము. అలాగే కార్యకర్తలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.